Hello friends, welcome back to our channel. Bharat America మధ్య రక్షణ ఒప్పందంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సైన్యాన్ని మరింత బలోపేతం చేసేలా అత్యంత శక్తివంతమైన ప్రిడేటర్ డ్రోన్ల కొనుగోలు ఒప్పందంపై భారత్ సంతకం చేసింది. సాయుధ బలగాల నిఘా సామర్థ్యాలను పెంపొందించడానికి 31 ప్రిడేటర్ డ్రోన్లను అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేయనుంది. డ్రోన్ల నిర్వహణ, మరమ్మతు, సమగ్ర ఏర్పాటు కోసం 32,000 కోట్ల మేర ఒప్పందం ఇరు దేశాలు మంగళవారం సంతకం చేశాయి. విదేశీ సైనిక కొనుగోళ్ల ఒప్పందం కోసం అమెరికా బృందం భారత్కు వచ్చింది. రక్షణ శాఖ ఉన్నతాధికారుల సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. అమెరికాకు చెందిన జనరల్ అటామిక్స్ ఏరోనాటికల్ సిస్టమ్ ఈ డ్రోన్లను భారత్కు అందజేయనుంది. కాగా భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ గత వారం 31 ప్రిడేటర్ డ్రోన్లను అమెరికా నుంచి కొనుగోలు చేయడానికి ఆమోదం తెలిపింది. వాటిలో 15 భారత నౌకాదళానికి, మిగతావి వైమానిక దళం, ఆర్మీల మధ్య సమంగా పంపిణీ చేయనున్నారు. అయితే ఈ ఒప్పందం కోసం అమెరికా, భారత్ల మధ్య చాలా ఏళ్లుగా చర్చలు నడుస్తున్నాయి. కానీ అనివార్య కారణాల వల్ల ఒప్పందం ఆలస్యమైంది. కొన్ని వారాల కిందట జరిగిన డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ భేటీలో చివరి అడ్డంకులు తొలగిపోయాయి. దీంతో ఒప్పందం ముందుకు సాగింది. MQ-9B predator drone అనేది GAASI అభివృద్ధి చేసిన MQ-9 reaper ఆధునిక రూపం. ఈ మానవరహిత లోహ విహంగం 40,000 అడుగుల ఎత్తులో ఒకేసారి 40 గంటల పాటు ఎగరగలదు. ఇది 2,155 కిలోమీటర్ల బాహ్య పేలోడ్ సామర్థ్యం కలిగి ఉంటుంది. నిఘా మాత్రమే కాకుండా క్షిపణులపై దాడి చేసే ఆయుధ సామర్థ్యం కూడా దీని సొంతం. ఇది అధిక ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించడానికి వీలు కల్పిస్తోంది. టేకాఫ్, ల్యాండింగ్ స్వీయ నియంత్రణలో ఉంటాయి. ఈ సామర్థ్యాలు డ్రోన్ను ఉపరితల, సముద్ర నిఘా, anti submarine, anti surface warfare, electronic warfare, expeditionary మిషన్లకు సహకారం అందించేలా చేస్తాయి. ఇదిలా ఉంటే భారతవాణి సరికొత్త ఆవిష్కరణతో ముందుకు వచ్చింది. ఆధునిక యుద్ధ గతిలో కీలక పాత్ర పోషించే స్వదేశీ కాముకాజీ డ్రోన్లను ఆవిష్కరించింది. నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ SAL తయారు చేసిన ఈ డ్రోన్లు మానవరహిత ఆత్మాహుతి దళం లాంటివి. 1000 కిలోమీటర్ల పరిధి దాకా ఎగరగలిగే ఈ డ్రోన్లను స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించారు. పేలుడు పదార్థాలాంటి వాటిని మోసుకువెళ్లి రాడార్ల కళ్లుగప్పి శత్రు లక్ష్యాలను ఛేదించగల సత్తా గలవి. ఇందులో వాడిన 30 horse power Wankel engine NJL design చేసిందే. రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాల్లో ఇలాంటి డ్రోన్లను వినియోగిస్తూ ఉన్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్, దాని మిత్రదేశాల నౌకాదళాలపై దాడులకు జపాన్ తన ఎయిర్ ఫైటర్ సైనికులను వినియోగించింది. వారిని కాముకాజీ ఆత్మాహుతి దళాలుగా పిలిచేవారు. ఇప్పుడు మానవరహితంగా ఆ పని చేస్తున్నందున ఈ డ్రోన్లకు కాముకాజీ పేరునే పెడుతున్నారు. ఈ డ్రోన్ ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దీని పొడవు 2.8 మీటర్లు, రెక్కల పొడవు 3.5 మీటర్లు, బరువు 120 కిలోలు, సామర్థ్యం 25 కిలోల పేలోడ్ పదార్థాలు. ఇది గంటకు 180 కిలోమీటర్ల వేగంతో 9 గంటల పాటు ఏకధాటిగా ఎగురుతూ అనుమతి ఇవ్వగా లక్ష్యంపై విరుచుకుపడుతుంది. జీపీఎస్ పనిచేయని ప్రాంతాల్లో భారత్ రూపొందించిన నావికన్ను ఉపయోగించుకుని లక్ష్యాన్ని ఛేదిస్తుంది. ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.